కాంగ్రెస్ దళిత సంఘం నాయకుల ఆధ్వర్యంలో karimnagar కాంగ్రెస్ పార్లమెంట్ ఇన్ఛార్జి వెలిచాల రాజేందర్‌రావు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నేత తాండ్ర శంకర్బాబు మాట్లాడుతూ వెలిచాల రాజేందర్‌రావు పేదల పెన్నిధని అన్నారు. కాసారపు కిరణ్ కుమార్ మాట్లాడుతూ వెలిచాల యువసేన ఆధ్వర్యంలో గణేష్ మండపం వద్ద పలు కార్యక్రమాలు చేశామన్నారు. ఇది దృష్టిలో పెట్టుకుని కొందరు లేనిపోని కుట్రలు లేవనెత్తారన్నారు. తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సుద్దాల లక్ష్మణ్ మాట్లాడుతూ కాంగ్రెస్ నేత వెలిచాల రాజేందర్రావును ఒక వర్గం అప్రతిష్టపాలు చేసేందుకు కుట్రలు పన్నుతున్నారని, ఆయన అందరినీ కలుపుకొని పోతున్నారని అన్నారు. మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ, వెలిచాల రాజేందర్‌రావు మధ్య మంచి సాన్నిహిత్యం ఉందన్నారు. ఈ ప్రచారాన్ని ఎవరూ నమ్మవద్దని కోరారు. ఈ కార్యక్రమంలో దళిత సంఘ నాయకులు గసిగంటి కుమార్, గడ్డి గణేష్, మైసాని మనోహర్, కల్లేపల్లి బాలరాజు, లింగంపల్లి శ్రీనివాస్, శేఖర్, గండి రాజేశ్వరరావు పలువురు పాల్గొన్నారు.
సోషల్ మీడియాలో కొన్ని వర్గాలు కుట్ర పన్ని వెలిచాల రాజేందర్‌రావు గారిని అప్రతిష్ట పాలు చేయడం కోసము వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాస్తవానికి మాకు కవ్వంపల్లి సత్యనారాయణ గారు అంటే చాలా గౌరవం ఉంది. ఆయనే మా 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 బిడ్డే కాబట్టి ఆయన అగౌరవపరిచే విధంగా ఎవరు ప్రవర్తించలేదు. కేవలం ఈ ఒక్క ఫ్లెక్సీ వివాదమే ఇందులో. ఆయన మా మా ప్రోటోకాల్ ప్రకారము కవ్వంపల్లి సత్యనారాయణ గారిది ఫోటో లేదని ఒక చిన్న కారణంతో వాళ్ళు ఈరోజు ఇంత రాద్ధాంతం చేస్తూ ఉన్నారు. వాస్తవానికి రాజేందర్‌రావు గారు మరి కవ్వంపల్లి సత్యనారాయణ గారు వాళ్ళిద్దరి మధ్యలో ఎలాంటి విభేదాలు లేవు. ఏ ఒక్కరోజు కూడా నేను ఆయన ఎస్సీ అను ఈయన ఓసీ అని చెప్పేసి ఏ ఒక్కరోజు ప్రవర్తించినటువంటి సందర్భాలు కూడా లేవు. వాళ్ళంతా బాగానే ఉన్నారు. కానీ మధ్యలో ఉన్నటువంటి కొంతమంది కుట్రపంది వీళ్ళిద్దరి మధ్యలో స్విచ్ రగిలించి మరి రాజకీయ లబ్ధి పొందడం కోసమే వీళ్ళంతా ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
కొంతమంది రాజేందర్‌రావు గారిని బదనాం చేయాలి, దళితులకు దూరం చేయాలని చెప్పి కుట్ర పన్నారు. ఆ కుట్రలో భాగంగా ఇలా మా అన్నకు ఏం తెలియనటువంటి కవ్వంపల్లి సత్యన్నకు నిజాయితీపరుడు, ఆయన నీతిపరుడు, ఆయన కూడా లేనిపోని చెప్పి ఇలా కార్యక్రమం చేయించారు. అది కరెక్ట్ కాదు. రాజేందర్‌రావు అందరినీ కలుపుకొని పోతున్నాడు. ఆయనకి ఇంకా అధికారమే రాలే. ఆయన రెండు పోటీ చేసిండు, ఓడిపోయిండు, అధికారమే రాలేదు. ఇలా ఎక్కడ ఎస్సీలను అనగదొక్కుతుండు, బీసీలను అనగదొక్కుతుండు, వాళ్ళు ఆలోచించాలి. మరి మిత్రుల మంది మా దళిత నాయకులు కూడా అందరినీ మేము సంప్రదింపులు చేసినాం, వారితో కూడా మేము మాట్లాడినాం. ఏ రోజు కూడా రాజేందర్‌రావు గారు ఎస్సీ బీసీలను నిర్లక్ష్యం చేసిన సందర్భం లేదు. ఆయనకి ఇంకా అధికారం రాలేదు. అధికారం రాకుండా కూడా అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఒక సామాజిక వర్గం మాత్రం టార్గెట్ చేసింది. తనను ఆ సామాజిక వర్గం అందరికీ తెలుసు.
వినాయక మండపానికి వెలిచాల రాజేందర్‌రావు గారిని నేను ఇన్వైట్ చేసినన్న. ఇన్వైట్ చేసిన సందర్భంగా మా టెంపుల్కు వినాయకుని దగ్గరికి వస్తున్న సందర్భంలో నేను అన్నగారి ఫ్లెక్సీని నేను వెలిచాల రాజేందర్‌రావు యువసేన అనే పోస్ట్తో నేను ఫ్లెక్సీని పెట్టుకున్నానన్న. దీన్ని ఇలా జిల్లా అధ్యక్షుని ఫోటో లేదని చెప్పేసి కొంత మా దళితులే అందులో లేదు అని చెప్పేసి కొంచెం రగడ చేసిర్రు అన్న. మేము ఇక్కడ ఉన్నోళ్ళం అందరం కూడా దళితులమే అన్న. మాకు కవ్వంపల్లి సత్తన్న మా దళిత బిడ్డనే, మేము కాదనట్లేదు. కాకపోతే మేము ఇది వెలిచాల రాజేందర్రావు యువసేన ఆధ్వర్యంలో పెట్టినాం అంతే తప్ప కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేదు.